Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున ఇస్తామనేసి మనకైతే హామీ అయితే ఇచ్చారు. కాబట్టి మనకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు చేయూత పథకం అయితే అమలు చేయబోతుంది. అంటే చేయూత పథకం ద్వారా వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అది సెప్టెంబర్ నెల నుంచి ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే సెప్టెంబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎప్పటి నుంచి ఇస్తారు? అలానే మనకైతే కొంతమంది ఆగస్టు నెల సంబంధించిన పింఛన్ కూడా జమ చేయలేదు కాబట్టి గత నెలలో, కాబట్టి ఆ నెలకు సంబంధించింది అంటే ఆగస్టు నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది, ఈ రెండు నెలలకు సంబంధించింది పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎప్పుడు ఇస్తారు, ఎవరు ఇస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ హామీ తెచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్గా మనకైతే వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున ఇస్తామనేసి చెప్పారు. కాబట్టి పెంచి, కాబట్టి ఇప్పుడు aasara pension పెంచి ఇవ్వబోతున్నారు. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే గత నెల ఆగస్టు నెలకు సంబంధించింది కొంతమంది పింఛన్ ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళకైతే ఈ నెలలో సంబంధించింది అంటే రేపైతే జమ చేయబోతున్నారు పింఛన్ డబ్బులు. వృద్ధులు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున. అలానే మనకి వచ్చేసి సెప్టెంబర్ నెలకు సంబంధించింది కూడా రేపైతే జమ చేయబోతున్నారు. వృద్ధులు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. రేపైతే ఈ డబ్బులు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి మొత్తానికి అయితే ఇది రేపైతే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు ఈ aasara pension సంబంధించిన డబ్బులు అయితే. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ ఒకటి పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ ఒకటి పనిచేయకపోతే మీకు అయితే ఈ డబ్బులు జమ కావు. రేపైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు ఈ aasara pension సంబంధించింది. వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున రెండు నెలలకు సంబంధించింది, ఆగస్టు నెలకు సంబంధించింది, సెప్టెంబర్ నెలకు సంబంధించింది. అలానే మనకైతే మరో విషయం ఏంటంటే అన్ని జిల్లాలకైతే ఈ aasara pension సంబంధించిన డబ్బులు అయితే రేపే జమ చేస్తారంట. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching.